భారతదేశంలో క్యాన్సర్ వ్యాధి నిర్మూలనకు సామాజిక బాధ్యతగా అపోలో హాస్పిటల్ సంస్థ శక్తివంచన లేకుండా కృషి చేస్తుందని Nellore Apollo speciality hospital director medical services doctor Sriram Satish స్పష్టం చేశారు. క్యాన్సర్ రోగులకు అత్యవసర పరిస్థితి ఎదురైనప్పుడు వైద్య సహాయం కోసం దేశంలో మొట్టమొదటిసారిగా అపోలో హాస్పిటల్ సంస్థ క్యాన్సర్ కేర్ హెల్ప్ లైన్ సెంటర్ను ఏర్పాటు చేసిందని అన్నారు. నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో బుధవారం క్యాన్సర్ కేర్ హెల్ప్ లైన్ సెంటర్ను surgical oncologist doctor GVV Prasad, oncology physician doctor Haritha, Nellore Apollo hospital unit head Balaraj తో కలిసి డాక్టర్ శ్రీరామ్ సతీష్ ప్రారంభించారు. అనంతరం జరిగిన మీడియా సమావేశంలో డాక్టర్ శ్రీరామ్ సతీష్ తో పాటు ఆంకాలజీ వైద్య బృందం మాట్లాడారు. క్యాన్సర్ రోగులకు ఆరోగ్యపరంగా అత్యవసర పరిస్థితి ఎదురైనప్పుడు వారికి బాసటగా నిలిచేందుకు అపోలో సంస్థ క్యాన్సర్ కేర్ హెల్ప్ లైన్ సెంటర్ను ప్రారంభించడం జరిగిందని పేర్కొన్నారు. క్యాన్సర్ రోగులకు వైద్యపరంగా అత్యవసర పరిస్థితి ఏర్పడితే 24 గంటలు పనిచేసే ఫోన్ నెంబర్ 1800 203 1066 కు డయల్ చేసి పరిస్థితిని తెలియజేస్తే వైద్యులు అప్పటికప్పుడు అవసరమైన వైద్య సూచనలు, సలహాలు అందజేస్తారని అన్నారు. క్యాన్సర్ రోగుల కోసం ఈ విధానం దేశంలో ఎక్కడ అందుబాటులో లేదని, తొలిసారిగా అపోలో హాస్పిటల్ సంస్థ అందుబాటులోకి తీసుకొచ్చిందని తెలియజేశారు. భారతదేశంలో 2040 నాటికి క్యాన్సర్ బాధితుల సంఖ్య 2.08 మిలియన్లకు పెరిగే అవకాశం ఉందన్న అంచనాలతో అపోలో సంస్థ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని doctor Sriram Satish, doctor GVV Prasad, doctor Haritha వెల్లడించారు. నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్తో సహా దేశంలోని అన్ని అపోలో హాస్పిటల్స్ మరియు అపోలో క్యాన్సర్ సెంటర్లలో ఈ హెల్ప్ లైన్ సెంటర్ సేవలు ఇవాళ నుండి అందుబాటులో ఉంటాయని అన్నారు. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న వారు, వారి సంరక్షకులు అపోలో అందిస్తున్న ఈ ఉచిత సేవలను సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ శ్రీరామ్ సతీష్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అపోలో వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
నేను డాక్టర్ హరిత. నేను senior consultant medical oncologist, Apollo speciality hospitals నెల్లూరులో వర్క్ చేస్తున్నాను. జనరల్గా ఇప్పుడు మనం చూస్తుంటే క్యాన్సర్ అనేది చాలా కామన్ అయిపోయింది. ప్రతి ఇంట్లో కూడా ఎవరో ఒకళ్ళు ఈ వ్యాధితో సఫర్ అయ్యే పేషెంట్స్ ఉంటున్నారు. సో అదేవిధంగా మనకి ఇంప్రూవ్ అవుతున్న అడ్వాన్సెస్ తోటి క్యాన్సర్ డయాగ్నోసిస్కి, క్యాన్సర్ ట్రీట్మెంట్లో చాలా ఆప్షన్స్ వస్తున్నాయి. అదేవిధంగా క్యాన్సర్ పేషెంట్స్ ఎక్కువ సంవత్సరాలు ఉండడం వల్ల వాళ్ళకి సర్వైవర్షిప్ ఇష్యూస్ అంటాము. ఇలాంటివి తర్వాత, అంటే జబ్బు నయమైన తర్వాత కూడా కొన్ని ఇష్యూస్ వస్తూ ఉన్నాయి. అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీస్లో ఎవరికైతే ఈ జబ్బు ఉందో వాళ్ళ ఫ్యామిలీస్లో క్యాన్సర్ వస్తుందా లేదా అని కొంతమంది దీంతో చాలా సస్పిషియస్గా ఉంటున్నారు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ మనకి ఇన్ని ఉన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా హాస్పిటల్కి వచ్చి ఈ డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోవటం అనేది కష్టమైన పని కాబట్టి ఇప్పుడు అపోలో క్యాన్సర్ సెంటర్స్ నుంచి ఒక టోల్ ఫ్రీ నంబర్ లాంచ్ చేయడం జరిగింది. సో మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు ఆ నంబర్ 1800 203 1066. ఈ నంబర్కి కాల్ చేస్తే క్యాన్సర్ స్పెషలిస్ట్ అంటే ఆంకాలజిస్ట్తో మీరు ఫ్రీగా మాట్లాడగలరు. సో మీకున్న డౌట్స్, ఏ రకమైన డౌట్స్ అయినా కానీ, అంటే డయాగ్నోసిస్లో ప్రాబ్లమా, ట్రీట్మెంట్స్లో ఉన్న ఇష్యూస్ కానీ, అదేవిధంగా సర్వైవర్షిప్ ఇష్యూస్ అంటే పోస్ట్ ట్రీట్మెంట్ ఏం చేయాలి, ఎలా ఉండాలి అనే దాని మీద ఉన్న డౌట్స్ కానీ, ఫ్యామిలీస్లో ఈ హెరిడిటరీగా క్యాన్సర్ వస్తుందా లేదా అనే ఇష్యూ గురించి కానీ క్లారిఫై చేయడానికి 24/7 మీకు క్యాన్సర్ ఎక్స్పర్ట్స్ అందుబాటులో ఉంటారు. సో ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
Consultant surgical oncologist at Apollo Hospitals, Nellore. ఈరోజు మనము యాక్చువల్లీ క్యాన్సర్ రావడానికి కారణాలు వచ్చేసి చాలా మల్టిపుల్గా ఉంటాయి. భారతదేశంలో ప్రతి సంవత్సరం ఆల్మోస్ట్ 15 నుంచి 20 లక్షలు కొత్త క్యాన్సర్ పేషెంట్స్ మనం డయాగ్నోస్ చేస్తూ ఉన్నాం. ఈ గడిచే నెక్స్ట్ 5 నుంచి 10 సంవత్సరాల్లో ఎలా అయితే బీపీ, షుగర్, హార్ట్ ప్రాబ్లం లాగా క్యాన్సర్ ప్రాబ్లం కూడా అయ్యేదానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. వీటికి కారణాలు వచ్చేసి చాలా మల్టిపుల్ కారణాలు ఉన్నాయి. ఇప్పుడు ఫ్యామిలీలో ఒకరు క్యాన్సర్ వస్తే ఈ క్యాన్సర్ రావడానికి గల కారణం ఏమిటి అనేది ఒక కారణం ఉండదండి. సో ఇప్పుడున్న ఈ సోషల్ డిజిటలైజేషన్ వరల్డ్లో మనము గూగుల్లో వెళ్ళి చాలామంది సెర్చ్ చేస్తూ ఉంటారు, ఇలా క్యాన్సర్ వచ్చింది, ఈ క్యాన్సర్ కారణం ఏమిటి అని చెప్పేసి. సో మనం గూగుల్లో సెర్చ్ చేస్తే థౌజండ్స్ నుంచి ల్యాక్స్ వరకు మనకు ఒపీనియన్స్ వస్తాయి. సో అవన్నీ పర్ఫెక్ట్గా ఉండదు. తర్వాత వచ్చేసేసి ట్రీట్మెంట్ కూడా మనము గూగుల్లో సెర్చ్ చేస్తూ ఉంటారు. చేసి చాలామంది పేషెంట్స్ వచ్చేసి, సార్ మీరు ఈ ట్రీట్మెంట్ చెప్పారు, మా గూగుల్లో ఈ ట్రీట్మెంట్ ఉంది ఏంటి అని చెప్పేసి. ఇప్పుడున్న ఆధునిక కాలంలో అడ్వాన్స్ టెక్నాలజీ తోటి, ప్రెసిషన్ ఆంకాలజీ తోటి ట్రీట్మెంట్ వచ్చేసి పేషెంట్ టు పేషెంట్ చేంజ్ అయిపోతుందండి. ప్రతి పేషెంట్కి ఒకే రకమైన ట్రీట్మెంట్ ఉండదు. సో చాలామంది ఇలా గూగుల్లో సెర్చ్ చేసి లేదా యూట్యూబ్లో సెర్చ్ చేసుకునేసి చాలా డౌట్స్తో వస్తున్నారు. సో అలా లేకుండా ఇప్పుడు అపోలో వాళ్ళు ఈ రోజు నుంచి టోల్ ఫ్రీ నెంబర్ ఇంట్రడ్యూస్ చేశారు. ట్రీట్మెంట్ రిలేటెడే కాదు, క్యాన్సర్ కారణాలు కానీ లేదంటే అవేర్నెస్ గురించి కానీ ఏమైనా తెలుసుకోవాల్సిన వాళ్ళు అందరూ ఫ్రీగా ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.